Hi friends, welcome to our channel. ఈరోజు మన టాపిక్ వచ్చేసి ప్రపంచ యాత్రికుడు నా అన్వేషణ గురించి. మన నా అన్వేషణ గురించి చెప్పుకుంటే అతను చాలా ప్రపంచ దేశాలు తిరిగే ఒక యాత్రికుడు. చూడ్డానికి క్యాజువల్ బాయ్ లాగా ఒక చిన్న క్యాప్ పెట్టుకొని, కింద చెడ్డీ వేసుకొని, పైన టీ షర్ట్ పెట్టుకొని అమాయకుడిలాగా కనిపిస్తాడు. కానీ అది కనిపించేంత అమాయకుడు మాత్రం అయితే కాదు. ప్రపంచ దేశాలన్నింటినీ ఇప్పటివరకు తనంతా తిరిగిన ఒక వరల్డ్ రికార్డు కానీ, తను చూపించిన ప్రదేశాలు కానీ ఇప్పటివరకు ఏ ఏ యాత్రికుడు కూడా ఛేదించలేకపోయాడు ఆ విజయాలను. అయితే అందరూ నా అన్వేషణ గురించి తను పిసినారోడు పిసినారోడు అని అంటుంటారు, కానీ నిజానికి అతను పిసినారోడు అయితే కాదు. తను చాలా కష్టపడి యూట్యూబ్ రెవెన్యూ మీద ఆధారపడతాడు. బెట్టింగ్ ప్రమోషన్లకైతే అస్సలు వెళ్ళాడు. అందరూ అందరికీ సజెషన్లు కూడా ఇస్తుంటారు, మీరు దయచేసి బెట్టింగ్ ప్రమోషన్లు చేయకండి అని చెప్పేసి. సో నా అన్వేషణ గురించి ట్రోలింగ్ చేయాలని చాలామంది అనుకుంటుంటారు. నా అన్వేషణ ఏది చెప్పినా కానీ సరైన విధానంలో చెప్తారు. సో నా అన్వేషణ గారితో ఎవరు పెట్టుకున్నా సరే అధాపాతాళానికి వెళ్ళిపోతారు తప్ప నా అన్వేషణకు మాత్రం ఏం కాదు. అయితే నా అన్వేషణ గారు రీసెంట్గా మన ఉత్తర ఆర్కిటిక్ అండ్ దక్షిణ ఆర్కిటిక్ ధృవాలని రెండింటిని చుట్టడానికి అయితే బయలుదేరారు. ప్రజెంట్ అయితే తను ఉత్తర ఆర్కిటిక్ ధ్రువం దగ్గర అయితే మనకు వింతలను అయితే చూపిస్తున్నారు. ఇప్పటివరకు ఏ ప్రపంచ యాత్రికుడు కూడా ఇప్పటివరకు ఆ రెండు ధృవాలని, నా ఉత్తర సౌత్ ఆర్కిటెక్ట్ కానీ నార్త్ ఆర్కిటెక్ట్ ధృవాలను కానీ ఇప్పటివరకు డిస్కవరీ చేసిన ఏ యాత్రికుడు కూడా లేడు. For the for the first time మన తెలుగు నుంచి ఒక నా అన్వేషణ అనేవాడు ఈ డిస్కవరీని అయితే చేయబోతున్నాడు. అతను ఇంతకుముందు తీసిన అమెజాన్ ఫారెస్ట్ అడవిలో వీడియోలు కానీ, అతను చూపించిన ఏడు ప్రపంచ వింతలు కానీ మనందరికీ తెలిసిందే. తను చూపించిన వింతలని మనం ఇప్పటివరకు మర్చిపోలేము. అలాగే ఇంకా మున్ముందుకెళ్ళి నా అన్వేషణ గారు ఇంకెన్నో విజయాలను అందుకోవాలని మనం కోరుకుంటున్నాం. ఆయన చైనాలో తీసిన సిరీస్ అయితే మరో అద్భుతం అని చెప్పుకోవాలి. చైనాలో ఆ తేళ్ళు తినడం కానీ, ఆ బల్లులు తినడం కానీ, వాటి గురించి ఆ టేస్ట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం కానీ చాలా ఫన్నీగా అయితే ఉంటుంది.